జై శ్రీమన్నారాయణ.
వశిష్ఠుల వారు దీన్నంతా గమనిస్తూ చూస్తూ రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళే సమయానికి రాజుగారు అమాంతం ఒక్కసారిగా తన సింహాసనంలో నుంచి లేచి వచ్చి ఆచార్యుల వారికి స్వాగతం చెప్పి, ఆచార్యవర్య, సీతారాములు ఉపవాస దీక్ష ప్రారంభం చేశారా అని అడిగారు. ఆచార్యుల వారు చేశారు, ప్రారంభమయ్యింది వారి ఉపవాస దీక్ష అని చెప్పగానే రాజుగారు సభ నుంచి తన అంతఃపురంలోనికి వెడుతూ వెడుతూ అందరినీ చూస్తూ రామ పట్టాభిషేకము సంతోషముతోనే అంతఃపురంలోనికి వెళ్ళాడు దశరథ మహారాజు. వశిష్ఠ మహర్షి ఆచార్యుల వారు వచ్చి దీక్షను అనుగ్రహించి వెళ్ళగానే శ్రీరాముడు సీతమ్మ ఇద్దరూ కలిసి సహపత్న్యా విశాలాక్ష్యా నారాయణం ఉపాగమత్. వారిద్దరూ కలిసి వారి కులదైవమైనటువంటి శ్రీరంగనాథుడిని, శ్రీమన్నారాయణుణ్ణి ఉపాసిస్తూ ఆరాధన చేశారు. ఆ తర్వాత రాముడు అష్టాక్షరి హోమం చేశాడు. ధ్యాయన్ నారాయణం దేవం స్వాస్తీర్ణే కుశ సంస్తరే. ఇద్దరు సీతమ్మ రాముడు నారాయణుణ్ణి శ్రీరంగనాథుడిని ధ్యానం చేస్తూ ఆ రంగనాథుడి ఆలయములోనే మనోనిగ్రహముతో ఇద్దరూ కూడా దర్భల మీద శయనము చేసి నియమాన్ని పాటిస్తూ ఉన్నారు. దర్భల మీద పడుకొని ఉదయాన్నే లేచారు. స్నాన సంధ్యాది అనుష్ఠానములన్నీ చేసుకున్నారు. రాముడు గాయత్రీ జపం చేసుకున్నాడు. సూర్యాంతర్వర్తి అయినటువంటి నారాయణ ఉపాసన చేశాడు శ్రీరామచంద్రుడు. ఇక పుణ్యాహవాచనం ప్రారంభమయ్యింది రామపట్టాభిషేకానికి. గంభీరమైనటువంటి మధురమైనటువంటి దివ్యమైనటువంటి మంత్ర పఠన ధ్వని మంగళకర వాద్య విశేషములతో అయోధ్య అంతటా వ్యాపించి అయోధ్యనంతటిని కూడా దివ్యమైనటువంటి శబ్దములు ప్రకంపింపచేస్తూ ఉండగా అయోధ్యలో అంతటా ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా పండగ వాతావరణము ఏర్పడి అందరూ రామపట్టాభిషేకము గురించే మాట్లాడుకుంటున్నారు. ఆటలాడుకునేటటువంటి పిల్లలు కూడా రాముడి పట్టాభిషేకం గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు.
దేవాలయాల్లో ఉండేటటువంటి దేవతామూర్తులందరికీ అద్భుతమైనటువంటి పుష్పమాలలు అలంకారము చేశారు. మొత్తం అయోధ్య అంతా కూడా కిక్కిరిసిపోయి ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ అయోధ్యాపురవాసులు, ఇతర దేశములలో నుంచి వచ్చినటువంటి జనులు అందరూ రామపట్టాభిషేకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సీతారామచంద్రులని దర్శనము చేస్తూ శ్రీరంగనాథుడిని ధ్యానము చేస్తూ ఉండేటటువంటి సీతమ్మని రామచంద్రుడిని ధ్యానం చేస్తూ పరమశివుడు పరమ పారవస్యముతో చెప్పుకొని మనందరికీ అనుగ్రహించినటువంటి పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.